ఇప్పుడు ప్రపంచాన్ని వణికిస్తున్నది ఈ షుగర్ వ్యాధి. దీన్ని డయాబెటిస్ అని కూడా అంటారు. ఈ వ్యాధి దెబ్బకు చాలామంది పిట్టల్లా రాలిపోతున్నారు. ఈ వ్యాధి రావడానికి కారణాలు చాలా ఉన్నా దీన్ని తగ్గించుకోవడం ఇప్పుడు మన చేతుల్లోనే ఉందని అంటున్నారు వైద్య నిపుణులు. ఒక్క ఉల్లిపాయ షుగర్ని కంట్రోల్లో పెడుతుందట. వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. అదేంటో చూద్దాం రండి. అవును, ఒకే ఒక్క ఉల్లిపాయతో షుగర్ పని పట్టొచ్చు. ఇది సంప్రదాయక ఆయుర్వేద వైద్యం చెప్తోంది. ఇటీవలి కాలంలో ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోతున్న షుగర్ వ్యాధికి ఆయుర్వేదం చక్కటి పరిష్కారాలు చూపిస్తోంది. అలోపతి మందులకు లొంగని హై షుగర్ సైతం 500 గ్రాముల ఉల్లిపాయతో దెబ్బకు దిగి వస్తుందని పేర్కొంటోంది. దీనికి మనం చేయాల్సిందల్లా రోజుకు ఒక్క ఉల్లిపాయను క్రమం తప్పకుండా తింటూ ఉండడమే. ఇలా 7 రోజులు చేస్తే అద్భుతమైన ఫలితాలు అనుభవపూర్వకంగా తెలుస్తాయని భరోసా ఇస్తోంది. పాశ్చాత్య అలవాట్ల కారణంగా సోకిన షుగర్ వ్యాధికి మన వంటింటి వైద్యం చెప్పే చక్కని పరిష్కారాన్ని తెలుసుకోండి. మీరు ఆదరించడంతో పాటుగా నలుగురికి తెలిసేలా షేర్ చేయండి. ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదంటారు. అయితే ఎవరైనా వారి ప్రాధాన్యం వారికే ఉంటుంది. తల్లే లేకపోతే మనం ఉండం కదా. అలాగే ఉల్లిపాయ లేనిదే మనం ఏ వంటనూ వండం కదా. ఈ క్రమంలోనే తల్లి మరియు ఉల్లి ప్రాధాన్యత అంతగా ఉంటుందని తెలియజేయడం కోసమే ఆ సామెతను చెప్తారు. అయితే ఇప్పుడు చెప్పబోయేది సామెతను గురించి కాదులెండి, ఉల్లిపాయ వల్ల మనకు కలిగే లాభాల గురించి. ఇప్పటికే ఎన్నో చదివాం అంటారా? అయితే ఇప్పుడు చెప్పేవి కూడా ట్రై చేయండి. దీనివల్ల మనకు ఆరోగ్యకర ప్రయోజనాలు కలుగుతాయి. షుగర్ కంట్రోల్ అయిపోతుంది. ఇందుకోసం మీరు పచ్చి ఉల్లిపాయతో ఇలా చేయాలి. రోజుకు 50 గ్రాముల పచ్చి ఉల్లిపాయలను ఖచ్చితంగా తినాలి. ఉదయం పచ్చిది తిన్నా సరే, అన్నంలో కలుపుకుని తిన్నా సరే, పచ్చిది మాత్రం తినాలి. 50 గ్రాముల పచ్చి ఉల్లిపాయ 20 యూనిట్ల ఇన్సులిన్తో సమానం. ఈ ఉల్లిపాయను 7 రోజులు క్రమం తప్పకుండా తింటే చాలు, ఫుల్ హైలో ఉన్న షుగర్ కంట్రోల్లోకొస్తుంది. 50 గ్రాములు ఒకేసారి తినలేకపోతే ఉదయం కొద్దిగా, మధ్యాహ్నం కొద్దిగా, సాయంత్రం కొద్దిగా తింటూ ఉండాలి. ఇలా తినలేకపోతే పచ్చి ఉల్లిపాయతో పచ్చి పులుసు చేసుకుని అన్నంతో పాటు తిన్నా సరిపోతుంది. ఇప్పుడు పచ్చి ఉల్లిపాయతో ఇతర ప్రయోజనాలు ఏమున్నాయో తెలుసుకుందాం. ఉల్లిపాయను సన్నని ముక్కలుగా కట్ చేసి ఆ ముక్కలను నీటిలో వేసి మరిగించి తాగుతూ ఉంటే మూత్రంలో మంట తగ్గిపోతుంది. ఉల్లిపాయలను గుజ్జుగా దంచి 3 టేబుల్ స్పూన్ల వెనిగర్ను కలిపి తింటూ ఉంటే జీర్ణాశయ సంబంధ సమస్యలు తగ్గిపోయి ఆ వ్యవస్థలు పటిష్టమవుతాయి. ఉల్లిపాయను గుజ్జుగా దంచి దానికు చిటికెడు నల్ల ఉప్పు పొడిని కలిపి రోజూ 2-3 సార్లు తింటూ ఉంటే నీళ్ల విరేచనాలు, వాంతులు అదుపులోకొస్తాయి.
పచ్చి ఉల్లిపాయలను నిత్యం ఏదో ఓ రూపంలో తింటూ ఉంటే మహిళల్లో వచ్చే ఋతుక్రమ సమస్య తగ్గిపోతుంది. అదే పురుషులకైతే వీర్యకణాల సమస్య పోతుంది. పడకగదిలో జోషొస్తుంది. పచ్చి ఉల్లిపాయలను తినడం వల్ల బీపీ, గుండెపోటు, ఆస్తమా, అలర్జీలు, ఇన్ఫెక్షన్లు, దగ్గు, జలుబు, నిద్రలేమి, స్థూలకాయం వంటి సమస్యలు రావు. కాలిన గాయాలపై పచ్చి ఉల్లిపాయను మర్దనా చేయాలి. దీంతో ఆ ప్రదేశంలో ఏర్పడే మంట, నొప్పి తగ్గిపోతాయి. అంతేకాదు, ఇన్ఫెక్షన్లు కూడా రావు. కొద్దిగా పసుపు, పచ్చి ఉల్లిపాయ జ్యూస్ను తీసుకుని మిశ్రమంగా కలపాలి. అనంతరం దాన్ని చర్మంపై ఉన్న డార్క్ స్పాట్స్, పిగ్మెంటెడ్ స్కిన్పై రాయాలి. దీనివల్ల చర్మం మృదువుగా మారడమే కాదు, మచ్చలు కూడా తొలగిపోతాయి. మహిళలకు ఋతు సమయంలో వచ్చే కడుపు నొప్పిని తగ్గించడంలో ఉల్లిపాయలు బాగా పనిచేస్తాయి. ఋతుక్రమం ప్రారంభమవుతుందనగా దానికి కొద్ది రోజుల ముందు నుంచి ఉల్లిపాయలను తింటూ ఉంటే కడుపు నొప్పి సమస్య బాధించదు. ఉల్లిపాయలను చక్రాల్లా గుండ్రంగా తరిగి అందులో ఒక ముక్కను దవడపై ఉంచాలి. ఇలా చేస్తే దంతాల నొప్పి తగ్గుతుంది. పచ్చి ఉల్లిపాయలను తరచూ తింటూ ఉంటే వెంట్రుకలు ఒత్తుగా పెరగడమే కాదు, అవి దృఢత్వాన్ని సంతరించుకుంటాయి. దోమలు, పురుగుల వంటివి కుట్టినప్పుడు పచ్చి ఉల్లిపాయ ముక్కను ఆ ప్రదేశంలో రుద్దినా ఆ బాధల నుంచి తప్పుకోవచ్చు. దీంతో అక్కడ ఏర్పడే నొప్పి, వాపు తగ్గిపోతాయి. పచ్చి ఉల్లిపాయలను తింటూ గాలి కాలుష్యం వల్ల వచ్చే ఇన్ఫెక్షన్లను తగ్గించుకోవచ్చు. వివిధ అనారోగ్యాల నుంచి కూడా మనకు రక్షణ లభిస్తుంది. సాక్సులు వేసుకుని వాటి లోపల పాదాల కిందుగా ఉల్లిపాయ ముక్కలను రాత్రంతా ఉంచి నిద్రిస్తే జ్వరం తగ్గిపోతుంది. ఒళ్ళు నొప్పులు, నీరసం కూడా తగ్గుతాయి. పచ్చి ఉల్లిపాయ ముక్కలను నీటిలో వేసి మరిగించి ఆ నీటిని రాత్రి పడుకునే ముందు పుక్కిలిస్తే గొంతు నొప్పి, మంట తగ్గుతాయి. వేళ్లపై ఏవైనా చెక్క ముక్కల్లాంటివి గుచ్చుకుంటే దానిపై చిన్న ఉల్లిపాయ ముక్కను ఉంచి కట్టుకట్టాలి. దీంతో లోపలికి గుచ్చుకున్న ఆ ముక్కలు బయటికొస్తాయి. కాబట్టి ఉల్లిపాయను క్రమం తప్పకుండా వాడుతూ అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాల్ని పొందండి.